Welcome to STAR4TV news. కరీంనగర్ మున్సిపాలిటీ 18వ వార్డు డివిజన్‌లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చిలుక హనుమంతు రెడ్డి ఎన్నికల ప్రచారంలో పాల్గొని చేతి గుర్తుకు ఓటు వేసి అధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. గత ప్రభుత్వంలో పెంచిన ఇంటి పన్నులను తగ్గించేందుకు ప్రయత్నం చేస్తానని, నిరుపేదలకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తానని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా గత ప్రభుత్వంపై విమర్శలు చేశారు. 17వ డివిజన్‌లో రోడ్డు విస్తరణ పేరుతో ఇళ్లు కూల్చి ప్రజలకు ఇబ్బంది గురిచేశారని అన్నారు. అదే సమయంలో కాంగ్రెస్‌లో చేరిన బండా గోపాల్ రెడ్డి మాట్లాడుతూ, బీఆర్ఎస్ తనకు అన్యాయం చేసిందని, అందుకే కాంగ్రెస్ పార్టీలో చేరినట్లు తెలిపారు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇల్లు, పింఛన్లు, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం వంటి సంక్షేమ పథకాలను ప్రజలు ఆదరించాలని పిలుపునిచ్చారు.
2001 నుండి ఇప్పటి వరకు పార్టీ శ్రేయస్సు కోసానికి టీఆర్ఎస్ కానీ, బీఆర్ఎస్ కానీ నేను నా భూమి జాగాలు అమ్ముకొని అయినా నేను సేవ చేసిన. ఈ 18వ డివిజన్, కరీంనగర్ పట్టణంలోని 18వ డివిజన్ జనరల్ అయింది. జనరల్ అయిన సందర్భంగా జనరల్ అయిన మొదటి నుండి పార్టీకి సేవ చేసిన వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా 17వ డివిజన్లో గెలిచినటువంటి అభ్యర్థికి 18వ డివిజన్లో ఇవ్వడము, అది జనరల్ స్థానంలో ఇవ్వడము, సీనియర్ ఉండి కూడా నేను ఒక వార్డు మెంబర్గా, ఒక ఉప సర్పంచ్గా ఆ పార్టీకి అనేక సేవలు, ఒక మండల ప్రెసిడెంట్గా సేవలు చేసిన. అదేవిధంగా మళ్ళా మా భార్య వైస్ చైర్మన్గా గెలిచిన తర్వాత 7 నెలలకే చనిపోయింది. ఆమెకు వైస్ చైర్మన్ కాదు, చైర్మన్ కేసీఆర్ ఇచ్చినప్పటికీ కూడా వీళ్ళు కావాలని కుతంత్రాలు చేసి ఒక అప్పుడే టీడీపీ నుంచి ఆ వ్యక్తికి బక్కరాజు అని రుద్రరాజుకు చైర్మన్ ఇచ్చారు. నాకు చైర్మన్ అని ఇవ్వకుండా వైస్ చైర్మన్ ఇచ్చారు. మరి వైస్ చైర్మన్ అయిన తర్వాత ఆ 7 సంవత్సరాలు బతికింది పాపం. ఆమె చనిపోయిన తర్వాత మళ్ళీ ఎలాంటి ఎలక్షన్లు ఇప్పటి వరకు పెట్టలేదు. కావాలని నన్ను అణగదొక్కినారు తప్ప ఇంకోటేది. మళ్ళీ ఇప్పుడు జనరల్ స్థానంలో టికెట్ వచ్చినా కానీ వాళ్ళు టికెట్ ఇవ్వలేదు. టికెట్ ఇవ్వకుండా వాళ్ళు ఏ విధంగా ఇట్లా గెలుస్తారు, ఏ విధంగా వాళ్ళ
నాకు కాంగ్రెస్ పార్టీ 18 డివిజన్ నుంచి అభ్యర్థిగా నాకు టికెట్ ఇచ్చినది. ఈ సందర్భంగా నేను ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను ఇల్లు తిరుగుకుంటూ ఓటు అడుగుతున్నాను. ఓటర్లకు నేను చెప్పేది ఏంటంటే, ఇక్కడ ఉన్న సమస్యలు ఏమున్నా అని మనం పరిష్కరిస్తామని చెప్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి ప్రధానమైన సమస్య ఏంటంటే, గత పాలకులు చేసినటువంటి ఈ ఇంటి పన్ను ఒకటి బాగా బాగా పెంచినారు. దాన్ని మనం తక్కువ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. తర్వాత ఇక్కడ ఈ రోడ్డు, మన ఇప్పుడు నిలబడ్డ రోడ్డు గత 20 సంవత్సరాల నుంచి ఇళ్ళని కూలగొట్టారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ వీళ్ళకు, ఇక్కడ ఉన్నటువంటి షట్టర్ల వాళ్ళకు, ఇక్కడ దుకాణాల వాళ్ళకు మొత్తం ఈ ఊపిరితిత్తులు అవి ఖరాబ్ అయిపోయాయి. దుమ్ము లేచి మొత్తం ఖరాబ్ అవుతా ఉన్నాయి. ఒక దవాఖానలో, హాస్పిటల్లో జాయిన్ అవుతా ఉన్నారు.
గత 10 సంవత్సరాల నుంచి కనీసం దీని మరమ్మతులు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో గత ప్రభుత్వం ఉండే. మా ప్రభుత్వం రాగానే దీన్ని కూడా పరిష్కరిస్తా ఉన్నాం, పరిష్కరిస్తామని చెప్తా ఉన్నాం. తర్వాత అట్లానే మన ఊర్లో బతుకమ్మ ఘాటు ఒకటి, బతుకమ్మ ఘాటు మన మంత్రి గారి, మన ప్రభుత్వం సహకారంతో ఒక బతుకమ్మ ఘాటు కూడా నిర్మిస్తామని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాం. తర్వాత ఇంకొకటి మన ఇందిరమ్మ ఇండ్లు, ఇక్కడ ఉన్న అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు అన్ని గవర్నమెంట్ ఇస్తా ఉన్నది. మంచి అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉన్నది కాంగ్రెస్ పార్టీ. అందరూ ఆకర్షితులై కాంగ్రెస్ పార్టీకి వేస్తామని, ఓటేస్తామని మన ఇప్పుడు చెప్తా ఉన్నారు. కాబట్టి మీరు ఈ సుమన్ టీవీ ద్వారా మీ అందరికీ నేను కోరేది ఏంటంటే కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపించాలని కోరుతా ఉన్నాను.
టిఆర్ఎస్ పార్టీ పరిపాలించినప్పుడు ఏదైతే మా 18వ డివిజన్ అభ్యర్థి మీద, మా హనుమంత్ రెడ్డి గారి మీద ఎవరైతే పోటీ చేస్తున్నారో బాసర రమేష్ అనే వ్యక్తి గత 40 సంవత్సరాల నుంచి రాజకీయాలలో ఉన్నాడు. ఒక్కసారి వార్డు మెంబర్గా గెలిచిండు, తర్వాత సర్పంచ్గా రెండు సార్లు గెలిచిండు, తర్వాత ఎంపీపీగా 5 సంవత్సరాలు కొనసాగినాడు. ఆ ఎంపీ అంటే అత్యధికమైన కీలకమైన పదవి. ఆ పదవిలో టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది, మంత్రి గారి గంగా కమలాకర్ గారి ఆశీర్వాదాలు ఉన్నాయి. అయినప్పటికీ కూడా కొత్తపల్లిని ఏ అభివృద్ధిలో ఏ రోజు కూడా పట్టించుకోలే. ఇవాళ మనం ఎగ్జాంపుల్ గా చూస్తున్నాం. ఇవాళ కొత్తపల్లిలో ఏదైతే మనం రోడ్ ఉన్నదో, కొత్తపల్లి బస్ స్టాండ్ నుంచి మోదకు పోయే రోడ్ ఏదైతే ఉందో అది ఆల్రెడీ టెండర్ అయి శాంక్షన్ అయి ఉన్నది. మరి ఎందుకు ఈ రోడ్డును మీరు ఆనాడు గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరు డెవలప్మెంట్ చేయలేదు? మీ నిర్లక్ష్యానికి ఇలా చాలా మంది లంగ్ క్యాన్సర్ తోటి, డస్ట్ షాప్ లో ఉన్న వాళ్ళు డస్ట్ పోయి వాళ్ళ ప్రాణాలు పోయిన సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఇవాళ మీరు మళ్ళా రాజకీయాలకు వచ్చి ఆనాడు ఏదైతే మీరు గవర్నమెంట్ ఉన్నప్పుడు మీరే కదా కౌన్సిలర్ ఉన్నది, 1వ నెంబర్ కౌన్సిలర్ మీరు, మిగతా కౌన్సిలర్ ఇవాళ ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళందరూ మీరే కదా తీర్మానం చేసింది. ఇలా మా పేద ప్రజలైనటువంటి కొత్తపల్లి ఇంటి పన్ను పెంచి మా పేద ప్రజలను నడ్డి విరిచింది మీరు కాదా? మళ్ళీ ఇలా ఏ ముఖం పెట్టుకొని మీరు ఇలా మీరు ఓటు అడగడానికి వస్తున్నారు? మేము క్వశ్చన్ చేస్తున్నాం. కాబట్టి ఏదైతే మీరు నిర్లక్ష్యం చేసిరు, ఇలా మా ప్రజా ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి ఆశీర్వాదాలు, పొన్నం ప్రభాకర్ గారి యొక్క ఆశీర్వాదాలతోటి ఇలా మా 18వ డివిజన్లో మా అభ్యర్థి అయినటువంటి హనుమంత్ రెడ్డి గారిని నియమించడం జరిగింది. వాళ్ళ నియామకం ప్రకారం మేము కొత్తపల్లిలో అందరం ఏకమైనాం. ఏకమై హనుమంత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి చూపిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ముక్త కంఠంగా అందరం ఒకటే తాటిపై ఉండి హనుమంత్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించుకొని తీరుతున్నాం. చూడండి మీరు.
జై కాంగ్రెస్.
కొత్తపల్లి గత 30 సంవత్సరాల క్రితం నుంచి కూడా అనగదొక్కబడింది, అభివృద్ధిలో వెనకబడి ఉంది. పరిసర గ్రామాల అభివృద్ధిని చూసుకుంటే కొత్తపల్లి ప్రజలు దానంతట అదే డెవలప్ అవుతుంది. కానీ గత పాలక వర్గాలు సర్పంచ్లుగా పనిచేసిన వాళ్ళు కానీ, ఎంపీటీసీలుగా పనిచేసిన వాళ్ళు కానీ, ఇంకా ఇతరత్ర పదవుల్లో మున్సిపల్ చైర్మన్ గా ఉన్న వాళ్ళు కానీ కొత్తపల్లి మీద శ్రద్ధ వహించక వారి స్వయం లాభం కోసము వారి వారి అభివృద్ధికి ప్రాధాన్యత ఇచ్చారు. కానీ కొత్తపల్లి సమగ్రాభివృద్ధికి ఎలాంటి పాటుపడలేదని చెప్పి సందర్భంగా మనం చేస్తున్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గత కేసీఆర్ నిరంకుశ పాలనకు అంతమొందించి ఇప్పుడు ప్రజాప్రభుత్వం ఏర్పడ్డది కనుక కొత్తపల్లి 18వ డివిజన్లో మిత్రుడు చిలక హనుమంత్ రెడ్డి గారు గతంలో ఎంపీటీసీగా, మండల పరిషత్ వైస్ ప్రెసిడెంట్ గా ఉండి ప్రజల మన్ననలు పొంది అభివృద్ధి పంతాలో పయనించారు. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా ఈ కొత్తపల్లి డివిజన్ మట్టుకే కాకుండా కొత్తపల్లి మొత్తం ప్రాంతాన్ని యూనిట్ గా తీసుకుని డెవలప్ చేయడం జరిగింది. అందులో భాగంగా తప్పకుండా రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో గౌరవనీయులు పొన్నం ప్రభాకర్ గారు మినిస్టర్ ఉన్నారు, శ్రీధర్ బాబు గారు ఉన్నారు, వారు వెలిచాల రాజేందర్ రావు గారు కాన్స్టిట్యూన్సీ ఇన్ఛార్జ్ గారి సహకారంతో కొత్తపల్లి డెవలప్మెంట్ లో మేమంతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము, నాయకులందరూ సమష్టిగా ఉండి ఈ అభ్యర్థులను 17, 18 డివిజన్ అభ్యర్థులు గెలిపించుకొని కొత్తపల్లికి పూర్వ వైభవం తీసుకొస్తామని చెప్పి మేమందరం ఈ సందర్భంగా ప్రెస్ ముఖంగా మనవి చేస్తూ అందుకు సహాయ సహకారాలను ప్రజల్ని కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ గెలుపు అంటే ప్రజల గెలుపుగా భావించాలని అప్పీల్ చేస్తున్నాం.
గుంటల భూమి కరీంనగర్లో ఉన్న భూమిని అమ్ముకుంటే అప్పుడు 1,00,000 రూపాయల గుంట అమ్ముకుంటే ఇవాళ 40-45 లక్షల భూమి అయింది. అదేవిధంగా బీడీల దవాఖాన తీసుకొచ్చిన, బీడీల దవాఖాన తీసుకొచ్చిన తర్వాత బీడీల దవాఖాన కూడా ఇప్పుడు ఉన్న ఎవరైతే నాయకులు ఇప్పుడు నిలబడ్డలో నాకు ఆ జాగా ఇయ్యలే, ఈయన తీసుకొస్తే ఈయన పేరు వస్తుందని ఆ ఇల్లు ఇయ్యలే. పాత దవాఖాన, పురాతనమైన దవాఖాన కూలబడిపోయిన పాడుపడే దాన్ని టోటల్ రిపేర్ చేసి దర్వాజాలు పెట్టి అన్ని చేసి ఆ బీడీల దవాఖాన ఈడ ఏర్పాటు చేయడం అనేది, బీడీల దవాఖాన ఏర్పాటు చేస్తూ అదేవిధంగా బీడీ కార్మికులకు కూడా దాదాపు 104 మందికి ఈడ 40,000 రూపాయలకు ఇల్లు నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఏ ఒక్క ఇల్లు కూడా ఈ ప్రభుత్వం నుండి వాళ్ళు కూడా కట్టలేదు, ఎవరు కూడా కట్టలేదు. ఇప్పుడు ఇలా కాంగ్రెస్ గవర్నమెంట్ భూమి ఇల్లు లేని నిరుపేదలకు, భూమి లేని నిరుపేదలకు ఇళ్ళ నిర్మాణం చేస్తున్నది. ఈ పేద పేద కుటుంబాలను ఆదుకునే పార్టీ కాంగ్రెస్ పార్టీ అని దానికి నేను ఆకర్షితున్నాయి. వీళ్ళు ఇట్లనే ఉంటే నన్ను మోసం చేస్తారని ఈ పార్టీలోకి రావడం జరిగింది. అదేవిధంగా చెరువు మీద నుంచి కెనాల్ పోతుంటే దీన్ని సంవత్సరాలు అయితే అనేది దానికి తూము కూడా పెట్టలేదు. తూము పెట్టకుంటే నేను గండి పెట్టిన,
D93 కెనాల్కు గండి పెడితే తూము వచ్చింది. ఇవాళ ఏ కాలం అంతా మత్త దుంకినట్టు దుంకుతుంది. ఇంత అన్యాయం, ఇంత అద్దేసి ఓట్ల కోసానికి కూడా దాన్ని ఒక చెరువును ఒక చూపెట్టి నేను చూపెట్టి చూపెట్టలేదు. గండి పెట్టేంత వరకు ఆ చెరువు నింపలే, గండి అయింది, తూమైంది, ఇలా సస్యశ్యామలంగా ఉన్నది. కాబట్టి సంక్షేమ పథకాల విషయంలో రేవంత్ రెడ్డి ఇచ్చే సంక్షేమ పథకాలకు ఆకర్షితమయ్యే పేదల పార్టీ అని నమ్మి నేను ఈ రోజు ఈ పార్టీలో కండువా కప్పుకొని కాంగ్రెస్ ఓటేయాలని, చేతి గుర్తు ఓటేయాలని అత్యధిక కోరుతున్నాను.